అండి. ఈరోజైతే వేరక పున్నమని ఈరోజు చిత్రాన్నము అలాగే కేసరి చేసినాను, చూద్దాం రండి. చిత్రాన్నం అలాగే కేసరి చేసినానండి. మద్దిలేటి స్వామికి నేను ఆల్రెడీ ప్రసాదం పెట్టేసినాను. అలాగే వంకాయ కూర చేసినాను. అలాగే పప్పు కూడా టమాటా పప్పు చేసినాను గట్టిగా వేడివేడి అన్నము. ఆల్రెడీ ప్లేట్లు పెట్టుకునే కూర్చున్నామండి ఇద్దరం, ఆకలేస్తుంది. ఇప్పుడైతే వడ్డించుకొని తినడమే. అబ్బా, చిత్రాన్నం అయితే చాలా బాగుంది. అయ్యో నిమ్మకాయ వేసినాను, ఒక నిమ్మ నిమ్మకాయ వేసిన ఈరోజు. వంకాయ కూర కూడా నిజంగా చాలా బాగుందండి. మన చిత్రాన్నంలోకి వంకాయ కూర అయినా అలాగే ఆలుగడ్డ కూర కూడా చాలా బాగుంటుంది. ఆలుగడ్డ కూర
మామిడికాయ చట్నీ వేసుకొని తిను.
ఆలుగడ్డ కూర కూడా చాలా బాగుంటుంది చూడండి ఆ చిత్రాన్నంలోకి. మామిడికాయ పచ్చడి, బుడ్డల బుడ్డల పొడి.
ఇంకా కలుపుకో.
చిత్రం.
ఇంకా చాలా బాగుంది.
పప్పు పప్పులు చేసినా, ఎన్ని కర్రీలు చేసినా, ఎన్ని చేసినా సరే మా వాళ్ళకి మళ్ళీ పప్పు చారు కావాలంటాడు. మళ్ళీ గట్టి పప్పు ఉండాలి ఖచ్చితంగా. బా ఒక వంట కాదులే.
బా ప్రతి వంటలు ఇలా చాలా అంటే చాలా బాగున్నాయండి నిజంగా. చిత్రాన్నం అయితే నిమ్మకాయ ఎక్కువ వేసిన కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుందని నిమ్మకాయ వేసినందుకు చాలా బాగుంది. చిత్రాన్నంలోకి వంకాయ కూర కానీ కారపొడి చాలా బాగుంది. కారపొడి ఎక్కువ వేసుకున్నాను. అన్నం పెడుతున్నా కొంచెం చిత్రాన్నమా వైట్ అన్నమా?
వేసుకుంటున్నా. చాలే.
నాకు వేయచ్చు కదా పప్పు. కేసరి అయితే చాలా బాగా చేసినప్పుడు బాగా ఉందండి, కానీ కొంచెం
చాలే.
నెయ్యి ఎక్కువ వేసినాను. ఈరోజు చాలా మంది అయితే బాగా పండగ చేస్తారండి. ఇది వేరువాక పున్నం అంటారు కదా, వేరువాక పున్నం అంటే మనకి పండగలన్నీ ఎంబడి తీసుకొచ్చేదని అంటారు. అందులోన మనకి ఇది అయిపోతేనే రైతులంతా ఇత్తనాలు వేస్తారు ఎక్కువగా ప్రతి ఊర్లో. ఈరోజు ఎద్దులకి కూడా చాలా బాగా పూజలు చేస్తారండి. ఇక్కడ పరమట అయితే చాలా వరకు ఎక్కువ ఎద్దులకు పూజ చేస్తారు.
పుల్లగా ఉంది మామిడికాయ పచ్చడా. కడుపు ఫుల్ అయిపోయినప్పుడే. ఈరోజు లేటుగా చేసిన టిఫిన్ కూడా కడుపు ఫుల్ తినేసినాను. టిఫిన్ కూడా బాగా తిన్నానండి ఈరోజు, బాగా ఫుల్గా తినేసాను. వేడి వేడి అన్నము, చిత్రాన్నం, వంకాయ కూర. వంకాయ కూర అయితే ఫ్రైగా చేసినానండి, గ్రేవీగా కాదు. ఎప్పుడు నేను వంకాయ కూర చేసినా పల్లి పొడి వేస్తా కదా, కానీ ఈరోజు పల్లి పొడి వేయలేదండి. కొంచెం కొబ్బరి పొడి మాత్రం వేసినాను. ధనియాలు మసాలాలు అవన్నీ ఎక్కువ వేయను నేను. ఏదైనా సరే ఏ కర్రీలు చేసినా ఎక్కువ మసాలా తగ్గిస్తాను, ఎక్కువ తినరు మా ఆయన, అందుకని ఇది చెయ్యను. ఇంకా చిత్రాన్నము పప్పు అయితే మా ఆయన ఉత్త పప్పు వేసుకొని తిన్నాడు, నేను చిత్రాన్నం ఎక్కువ తిన్నాను. చిత్రాన్నం వంకాయ కూర చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు. ఇంకా కేసరి కూడా వేసుకొని తిన్నామండి ఇప్పుడే. కడుపు అయితే ఫుల్ అయిపోయింది. అన్నీ వేడి వేడిగా ఉన్నాయి, నేను ఇప్పుడే చేసిన వంటలన్నీ. చిత్రాన్నం అయితే ఇంకా కొంచెం ముందే కలిపినాను. వంకాయ కూర కేసరి అయితే ఇప్పుడే చేసినానండి అన్ని వంటలన్నీ. పప్పు కూడా చాలా అంటే చాలా బాగుంది, కడుపు ఫుల్ అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.